ఐటమ్ సాంగ్ చేస్తున్న శ్రీలీలపై సెన్సేషనల్ కామెంట్స్ చేశారట నమ్రత. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. మరి పుష్ప 2 సినిమాలో శ్రీలీల ఐటమ్ సాంగ్ చేస్తుందని తెలియడంతో ప్రతి ఒక్కరు కూడా షాక్ అవుతున్నారు. అంతకంటే ముందుగా తెలుగు ఫిలిం ఇండస్ట్రీలోకి పెళ్లి సందడి, గుంటూరు కారం సినిమాతో మరి ఎంట్రీ ఇచ్చిన శ్రీలీల మంచి పాపులేషన్ని సంపాదించుకుంది. అటు రవితేజ, బాలకృష్ణ గారితో నటించి మంచి పేరు ప్రఖ్యాతులుగాంచిందని చెప్పాలి శ్రీలీల. ఈ నేపథ్యంలో వెంటనే ఇంత త్వరగా మరి ఐటమ్ సాంగ్ ఒప్పుకుంటుంది అని ఎవరు కూడా ఊహించి ఉండరు. అది కూడా పుష్ప 2 అల్లు అర్జున్ పక్కన నటిస్తుందని తెలియడంతో అందరూ కూడా షాక్ అవుతున్నారు. పుష్ప 1లో సమంత నటించింది ఐటమ్ సాంగ్లో. ఇప్పుడు శ్రీలీల కూడా అదే బాట పట్టిందని చెప్పాలి. ఇక వాటికి సంబంధించిన పోస్టర్స్ అలాగే సాంగ్స్ రిలీజ్ అవడంతో అందరూ కూడా షాక్ అవుతున్నారు. గుంటూరు కారం సినిమా తీసినప్పుడు ఎంత బాగుందో శ్రీలీల, ఇప్పుడు ఐటమ్ సాంగ్ చేస్తుందని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు అంటూ కూడా మాట్లాడుకొచ్చారట నమ్రత శిరోద్కర్. తను హీరోయిన్గా చేసినప్పుడు చాలా చాలా బాగా నచ్చింది. ఇప్పుడు ఐటమ్ సాంగ్లో ఎలా ఉంటుందో నేనైతే చూడలేదు, కానీ పుష్ప 2లో అల్లు అర్జున్ పక్కన చేస్తుందని తెలియడంతో ఒక్కసారిగా షాక్ అయిపోయాను నేను అంటూ కూడా మాట్లాడుకొచ్చారట నమ్రత శిరోద్కర్. వాటికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు చూసి కూడా షాక్ అయిందట. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.